First one చూసినట్లయితే క్రింది వాటిలో సరైనవి ఏబి ఇచ్చారు. ఏబిలో సరైనవి ఏంటని అడుగుతున్నారు, చూద్దాం. Option A G S T zero percent స్లాబ్లో వంట నూనెలు ఉంటాయి. ఆప్షన్ బి జిఎస్టీ స్లాబ్లో ప్రస్తుతం యాభై వస్తువులు ఉన్నాయి. సో మనకు ఆప్షన్ ఏ చూసుకున్నట్టయితే వంట నూనెలు జీరో పర్సెంట్ స్లాబ్లో లేవు, రాంగ్ అన్నమాట. ఇది మనకు జిఎస్టీలో మొత్తంగా ఐదు రకాల నాలుగు రకాల స్లాబ్లు ఉన్నాయి. Five percentage, twelve percentage, eighteen percentage, twenty eight percentage. ఈ విధంగా మనకు వంట నూనెలు అనేవి ఫైవ్ పర్సెంట్ స్లాబ్లో ఉన్నాయి, జీరో పర్సెంట్ స్లాబ్లో లేవు. కాబట్టి ఆప్షన్ ఏ రాంగ్ అవుతుంది. సెకండ్ ఆప్షన్ బి చూసుకున్నట్టయితే జిఎస్టీ స్లాబ్లో ప్రస్తుతం యాభై రకాల వస్తువులు ఉన్నాయి అంటున్నాడు, మొత్తంగా నాలుగు స్లాబ్లు కలుపుకొని. సరైనది ఇది, ఆప్షన్ బి రైట్. సో మనకు సరైనవి అడిగారు కాబట్టి ఆప్షన్ బి రైట్ అని ఏ ఆప్షన్లో ఉంది? సెకండ్ ఆప్షన్లో ఉంది. ఏ ఆప్షన్లో ఉంది? సెకండ్ ఆప్షన్లో ఉంది. చూడొచ్చు మీరు ఇక్కడ ఆప్షన్ బి అనేది రైట్ ఎక్కడ ఉంది? సెకండ్ ఆప్షన్ ఉంది. కాబట్టి option two right answer. T S P S C present ఎగ్జామ్స్లో చాలా రకాల క్వశ్చన్స్ అయితే ఈ విధంగా అడుగుతున్నారు. కాబట్టి ఎగ్జామ్ వరకు ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. ఎగ్జామ్ వరకు మనకు చాలా ప్రాక్టీస్ అయ్యి ఈజీగా అటెండ్ చేయడానికి ఉంటుందన్నమాట. Next next one, John Mathai committee దేనికి సంబంధించింది? సో జాన్ మథాయ్ కమిటీ దేనికి సంబంధించింది అంటున్నారు. ఆప్షన్ వన్ ప్రత్యక్ష పన్నుల పరిశీలన, ఆప్షన్ టూ పన్నుల విధానాల ఆధునీకరణ, ఆప్షన్ త్రీ కస్టమ్ డ్యూటీ సూచనలు ఇవ్వడానికి, ఆప్షన్ ఫోర్ కార్పొరేషన్ పన్నులను సూచనలు చేయడానికి. సో జాన్ మథాయ్ కమిటీ ఏదైతుందో ఈ జాన్ మథాయ్ కమిటీ అనేది కార్పొరేషన్ పన్నుకు సంబంధించి పరిశీలన చేయడం కోసం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. జాన్ మథాయ్ కమిటీ చాలా చాలా ఇంపార్టెంట్. మనకు పన్నులకు సంబంధించి చాలా కమిటీస్ ఉంటాయి. ఒక పది పదిహేను కమిటీలు అయితే పన్నులకు సంబంధించి వేయడం జరుగుతుంది మన భారతదేశంలో. అందులో జాన్ మథాయ్ కమిటీ చాలా ఇంపార్టెంట్. కార్పొరేషన్ పన్నులకు సంబంధించి సూచనలు ఇవ్వడం కోసం ఈ జాన్ మథాయ్ కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. Option four right answer. ఓకేనా? నెక్స్ట్ వన్, పదిహేనవ ఆర్థిక సంఘం ప్రకారం రాష్ట్రాలకు పంచిన పన్నుల వాటా శాతం ఎంత? సో పదిహేనవ ఆర్థిక సంఘం ఏదైతుందో దీని ప్రకారం రాష్ట్రాలకు పన్నులను పంచడం జరిగింది. సో ఎంత వాటా శాతంగా పంచారని అడుగుతున్నారు మొత్తంగా అన్ని రాష్ట్రాలు కలుపుకొని. ఆప్షన్ వన్ నలభై ఒకటి శాతం, ఆప్షన్ టూ ముప్పై ఐదు శాతం, ఆప్షన్ త్రీ నలభై ఆరు శాతం, ఆప్షన్ ఫోర్ యాభై మూడు శాతం. సో మనకు పదిహేనవ ఆర్థిక సంఘం ప్రకారం రాష్ట్రాలకు పంచిన పన్నుల వాటా శాతం నలభై ఒకటి శాతం. Option one right right answer. ఓకేనా? నలభై ఒకటి శాతం పన్నులను అయితే రాష్ట్రాలకు పంచడం జరిగింది. దేని ప్రకారం? పదిహేనవ ఆర్థిక సంఘం ప్రకారం. Option one right answer, most important.
నెక్స్ట్ వన్, కేంద్రం విధించి కేంద్రం వసూలు చేసి రాష్ట్రానికి ఇచ్చే పన్నును ఎస్టేట్ డ్యూటీ అంటారు. సో దీనిని ఎప్పుడు రద్దు చేస్తారు? మోస్ట్ ఇంపార్టెంట్ బిట్. కేంద్రమే విధిస్తుంది, కేంద్రమే వసూలు చేస్తుంది, అప్పుడు రాష్ట్రానికి ఇస్తుంది అనమాట ఆ పన్ను, దాన్ని ఎస్టేట్ డ్యూటీ అంటారు. ఓకేనా? అయితే దీనిని రద్దు చేయడం జరిగింది ఒక సంవత్సరంలో. ఏ సంవత్సరంలో అడుగుతున్నారు. Option one nineteen eighty four, option two nineteen eighty five, option three nineteen eighty six, option four nineteen eighty seven. So estate duty అనే దాన్ని నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రద్దు చేయడం జరిగింది. Option two right answer. ఓకేనా? కేంద్రమే విధించి కేంద్రమే వసూలు చేసి రాష్ట్రానికి ఇచ్చే పన్నును ఎస్టేట్ డ్యూటీ అంటారు. దీనిని నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రద్దు చేశారు. నెక్స్ట్ వన్, విజయ్ కేల్కర్ కమిటీకి సంబంధించి సరికానిది. సో విజయ్ కేల్కర్ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీకి సంబంధించి కింద ఇచ్చిన వాటిలో ఏవి సరికావని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ కార్పొరేషన్ పన్ను రేటును ముప్పై శాతానికి తగ్గించడం, ఆప్షన్ బి సంపద పన్ను కొనసాగించడం. అయితే మనకి ఇందులో సరికాని అడిగారు. ఏ తప్పు, బి తప్పు, ఏబి తప్పు, ఏబి సరైనవి. సో ఇందులో ఆప్షన్ ఏ ఏదైతుందో కార్పొరేషన్ పన్ను రేటును ముప్పై శాతం తగ్గించడం సరైంది, సరికానిది అడిగాడు. ఆప్షన్ బి సంపద పన్నును కొనసాగించడం, ఇది తప్పు. సంపద పన్నును రద్దు చేయమని చెప్తాను అనమాట విజయ్ కేల్కర్ కమిటీ. ఎప్పుడు ఏర్పాటైంది? రెండు వేల రెండులో. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ ఈ కమిటీ. సో సంపద పన్నును కొనసాగించమని చెప్పలేదు కాబట్టి సరి కానిది అడిగారు. ఆప్షన్ బి సరికాదు. ఆప్షన్ బి ఎక్కడుంది? తప్పు, సెకండ్ ఆప్షన్లో ఉంది కాబట్టి second option is right answer. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్. ఓకేనా? ఇదే విధంగా ప్రాక్టీస్ చేయండి. ఎగ్జామ్లో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే క్వశ్చన్స్ అడుగుతున్నారు. నెక్స్ట్ వన్, ఏ కమిటీ సిఫారసుల మేరకు సేవా పన్నును ప్రవేశపెట్టారు? ఈ బిట్ కూడా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్గా అడిగారు. ఏ కమిటీ సిఫారసుల మేరకు సేవా పన్నును ప్రవేశపెట్టారు? Option A Mahavir Tyagi committee, option B Bhoothalingam committee, option three Raja Chelliah committee, option four N D Tiwari committee. So మనకు రాజా చెల్లయ్య కమిటీ ఏదైతుందో ఈ రాజా చెల్లయ్య కమిటీ సిఫారసుల మేరకే మనకు సేవా పన్నును ప్రవేశపెట్టడం జరిగింది. ఓకేనా? రాజా చెల్లయ్య కమిటీ సిఫారసుల మేరకు సేవా పన్నును ప్రవేశపెట్టారు. Option three right answer, most important. Next one, జిఎస్టిని మొదటగా ఆమోదించిన రాష్ట్రం. జిఎస్టిని మొదటగా ఆమోదించిన రాష్ట్రం ఏదని అడుగుతున్నారు. Option one Gujarat, option two Uttar Pradesh, option C sorry option three Assam, option four Maharashtra. జిఎస్టిని మొదటగా ఆమోదించిన రాష్ట్రం Assam. Option three right answer. ఓకేనా? నెక్స్ట్ వన్, జిఎస్టీని మొదటగా ప్రవేశపెట్టిన దేశం, జిఎస్టీని మొదటగా ఏ దేశం ప్రవేశపెట్టింది అని అడుగుతున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. Option one America, option two France, option three Russia, option four Japan. మనకు జిఎస్టీని మొదటగా ప్రవేశపెట్టిన దేశం ఫ్రాన్స్, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్. చాలా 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 ఇంపార్టెంట్. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఫ్రాన్స్ అయితే జిఎస్టీని ప్రవేశపెట్టడం జరిగింది, అమలు చేస్తుంది. జిఎస్టీని మొదటగా ప్రవేశపెట్టిన దేశం ఫ్రాన్స్. మన దేశంలో రాష్ట్రం అస్సాం అని గుర్తుపెట్టుకోండి. జిఎస్టీని అమలు చేసిన రాష్ట్రం అస్సాం. ఓకేనా? నెక్స్ట్ వన్, జిఎస్టీ వలన ఆదాయం కోల్పోయే రాష్ట్రాలకు కేంద్రం ఎన్ని సంవత్సరాల పాటు నష్టపరిహారం ఇచ్చింది? సో జిఎస్టీ తీయడం వల్ల కొన్ని రాష్ట్రాలు ఆదాయం అయితే కోల్పోయాయి అన్నమాట. సో ఆ విధంగా ఆదాయం కోల్పోయే రాష్ట్రాలకు మనకు నష్టపరిహారం అనేది ఇచ్చింది కేంద్రం. ఎన్ని సంవత్సరాల పాటు అని అడుగుతున్నారు. చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఆప్షన్ వన్ మూడు సంవత్సరాలు, ఆప్షన్ టూ నాలుగు సంవత్సరాలు, ఆప్షన్ త్రీ ఐదు సంవత్సరాలు, ఆప్షన్ ఫోర్ ఆరు సంవత్సరాలు. జిఎస్టీ వలన ఆదాయం కోల్పోయే రాష్ట్రాలకు కేంద్రం ఐదు సంవత్సరాల పాటు నష్టపరిహారం అనేది ఇచ్చింది. Option three right answer. ఓకేనా? ఐదు సంవత్సరాల పాటు నష్టపరిహారాన్ని అయితే నష్టపరిహారాన్ని అయితే కేంద్రం ఇవ్వడం జరిగింది జిఎస్టీ వలన ఆదాయం కోల్పోయే రాష్ట్రాలకు. Option three right answer. Next one, computers, mobiles వంటివి జిఎస్టీలోని ఏ స్లాబ్లో ఉన్నాయి? నేను ఇప్పుడే చెప్పాను కదా ప్రీవియస్గా బిట్లో, జిఎస్టీలో మనకు నాలుగు రకాల స్లాబ్ ఉన్నాయి. Five percentage, twelve percentage, eighteen percentage, twenty eight percentage. So ఈ విధంగా మనకు కంప్యూటర్స్, మొబైల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి జిఎస్టీలోని ఏ స్లాబ్లో ఉన్నాయని అడుగుతున్నారు. సో ఎయిటీన్ ఎయిటీన్ పర్సెంటేజ్ స్లాబ్లో అయితే ఈ కంప్యూటర్స్, మొబైల్స్ వంటివి అయితే ఉన్నాయి. జిఎస్టీలోని ఎయిటీన్ పర్సెంటేజ్ స్లాబ్లో కంప్యూటర్స్, మొబైల్స్ వంటివి అయితే ఉండడం జరుగుతుంది. Option three right answer.